హాయ్ అండి, మనం ఈరోజు వడియాలతోటి పులుసు వేసుకుందాం. వడియాలు పులుసు, చిన్న చిన్న వడియాలు మినపప్పుతోటి పట్టుకుంటారు కదా, మినపప్పు వడియాలు. వడియాలతోటి పులుసు ఎలా వేయాలో నేను చూపిస్తాను మీకు, సరేనా? ఏమేం కావాలంటే కొంచెం మినపప్పు, మినప పప్పు వడియాలు వేయించుకోండి, వేయించి పక్కన పెట్టుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఒక్క ఆలుగడ్డ ఉడకపెట్టుకుని పెట్టుకున్నాను. ఆలుగడ్డ అయినా వేసుకోవచ్చు, ములక్కాయ, బెండకాయ, వంకాయ ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. దోసకాయ, ఎన్ని వెజిటేబుల్ వేసుకోవచ్చు, సరేనా? కొంచెం చింతపండు పులుసు చేసి పెట్టుకున్నాను, కొంచెం చింతపండు పులుసు జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఇవేమో పోపుకి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయ, మిరపకాయ, కొంచెం బెల్లం. ఏదైనా పులుసు కూరలో బెల్లం వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది అది, సరేనా? బెల్లం కొంచెం, ఉప్పు, కారం, పసుపు. మీకు బెల్లం వద్దంటే తీసేయండి, కాకపోతే బెల్లంతో కర్రీ టేస్ట్ వస్తుంది, సరేనా? ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. పక్కన పొయ్యి మీద తిరుగుమాత పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకుని తిరుగుమాత పెట్టుకున్నా. ఈ పోపు దినుసులన్నీ వేసేసుకున్నాను. పోపు వేగిన తర్వాత చూడండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు మనం కరివేపాకును, ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం. వేసేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా ఏగేదాకా ఉంచుకుందాం. ఉల్లిపాయలు వేగాలి కొంచెం బాగా. వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను.